పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షుడైనటువంటి బొబ్బల శ్రీనివాస్ యాదవ్ పై సమాచారం లేకుండా అతనికి కానీ అతనికి సంబంధించినటువంటి కుటుంబీకులకు కానీ ఎవరికి విషయం చెప్పకుండా నిన్న ఉన్నట్టుండి ఒక కానిస్టేబుల్ వచ్చి మీ మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తుంది మీరు వచ్చే స్టేషన్కి రావాలని చెప్పి ఆయనకి చెప్పడం జరిగింది మరి ఏ సందర్భంలో మీరు రౌడీ షీట్ ఓపెన్ చేశారు ఎప్పుడు సమాచారం కూడా లేదమ్మా మాకని నిన్ననే పోర్ట్ టౌన్ పోలీస్ స్టేషన్ కు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సిఐ గారితో మాట్లాడితే ప్రసన్న కుమార్ రెడ్డి ఇందు ధ్వంసమైనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినటువంటి సందర్భంలో ఆయనకి సంబంధం లేని అక్రమంగా ఆపాదించినటువంటి ఒక కేసు విషయమై ఇతనికి సమాచారం కూడా లేకుండా రౌడీ సీటు నాలుగవ టౌన్ పోలీస్ స్టేషన్ లో గతంలో ఉన్నటువంటి సిఐ గారు ఓపెన్ చేశారు అని ఇప్పుడు ఉన్నటువంటి కొత్తగా వచ్చినటువంటి సిఐ గారు చెప్పడం జరిగింది మరి ఆయన మీద ఉన్నటువంటి కేసులన్నీ కూడా పూర్తిగా పొలిటికల్లీ మోటివేటెడ్ చార్జ్షీట్స్ అన్ని పెట్టినటువంటి వాటిల్లో ఐదు కేసులు ఆల్రెడీ కోర్టులో కొట్టేయటం జరిగింది రెండో మూడు కేసులు స్టేషన్ బెయిల్ ఇవ్వటం జరిగింది కేవలం ఒక్క అక్రమ కేసు ఏదైతే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి విషయంలో జరిగినటువంటి ఆ తోపులాటలో ఒక పోలీస్ కానిస్టేబుల్ తట్టుకొని కింద పడిపోయినప్పుడు మన ఆ ఇన్సిడెంట్ లో కూడా ఇతను కనుసూ మేటో ఎక్కడా లేదు అయినా కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు రూరల్ ఎమ్మెల్యే వాళ్ళందరి ప్రోత్వంతో ఇతని మీద త్రీ చవన్ సెవెన్ కేసు రిజిస్టర్ చేయటం జరిగింది మరి ఆ సందర్భంలో కూడా ఈ విధంగా మేము రౌడీ షీట్ ఓపెన్ చేస్తున్నామని కాని ఎందుకంటే పది సంవత్సరాల నుంచి బాధ్యతాయుతమైనటువంటి కార్పొరేటర్ పదవిలో ఆయన కొనసాగుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆ మున్సిపల్ కార్పొరేషన్ లో ఆయన నాయకత్వం వహించి ఆ పార్టీని అక్కడ రిప్రజెంట్ చేస్తున్నటువంటి విషయంలో కనీసం బాధ్యతగా పోలీసు వారు ఈ రకంగా మేము మీద రౌడీ షీట్లు మేము ఓపెన్ చేస్తున్నాం ఎంక్వైరీకి రాని అని కూడా కనీస సమాచారం లేకుండా అమిత దారుణంగా ఆయన మీద రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగిందని మేము ఈ రోజు కూడా మనవి చేస్తున్నాం ఇప్పుడే మా ఎమ్మెల్సి గారు సిటీ ఇన్ఛార్జ్ అయినటువంటి చంద్రశేఖర్ గారు నేను అందరం కూడా గౌరవ ఎస్పీ గారిని కలిసి పొలిటికల్ గా ఇత బయాస్ చేసినటువంటి ఈ తప్పుడు కేసులో అందరి ఆధారంగా ఆయన మీద రౌడీ షీట్ పెట్టడం ఎంతవరకు అని దానిని కనీసం వాళ్ళు మళ్ళీ ఎంక్వైరీ చేసి ఈ కార్యక్రమాన్ని పునః పరిశీలించాలని చెప్పి ఎస్పీ గారిని మేము కోరటం జరిగిందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం మరి రౌడీ షీట్లే ఓపెన్ చేయాలి అని అంటే ఎక్కడండి ఎక్కడ ఉన్నారు ఈ రౌడీలు ఈ రౌడీ షీటర్లను అందరినీ పెంచి పోషించినటువంటి ఆఫీస్ నాయకులు ఎవరనేది అందరికీ తెలిసిన విషయం ముందు రూరల్ నియోజకవర్గ నాయకులు ఎవరైతే ఈ రోజు శాసనసభ్యుడిగా ఉన్నారో శ్రీధర్ రెడ్డి గారు ఆఫీస్ దగ్గరికి వెళ్ళండి అక్కడ ఉంటారండి రౌడీలు రౌడీ షీటర్ ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా నెల్లూరు టౌన్ రాజకీయంలో ఈ రౌడీలు గాని ఈ బ్యాచ్లు గాని ఈ రౌడీ గ్యాంధులు కానీ ఇదే రకంగా ఈ కంజాయి ముఠాలు గాని ఎక్కడ కూడా నెల్లూరు టౌన్ రాజకీయాలలో పాత్ర వహించినటువంటి సందర్భమే లేదండి దాదాపు డెబ్బై సంవత్సరాలు ఏసీ సుబ్బారెడ్డి గారి కాలం నుంచి ఆనంద వివేకానంద రెడ్డి కాలం వరకు కూడా ఏ రోజు కూడా రాజకీయాలలో ప్రత్యక్ష రాజకీయాలలో నెల్లూరు టౌన్ లో ఎక్కడ కూడా ఈ రౌడీలు గాని ఈ రౌడీ మూకలు గాని రౌడీ షేటర్లు గాని వీళ్ళ ప్రణాయమే ఈ రాజకీయాలలో ఉండేది లేదండి మరి ఎప్పుడైతే రూరల్ శాసనసభ్యుడిగా కేవలం ఒక్క పది సంవత్సరాల నుంచే ఈ రకమైనటువంటి వాతావరణాన్ని నెల్లూరు ప్రజలు చూస్తున్నారు దండాలు సెటిల్మెంట్లు దౌర్జన్యం చేయటం కార్యకర్తలని భయపెట్టడం అవతల పార్టీలో వాళ్ళని మా దగ్గరకు రాకుంటే మీ మీద కేసులు పెడతామని బెదిరిస్తాం ఫీలర్స్ వాళ్ళ చేత చెప్పిస్తాం ఇన్ని రకాల కార్యక్రమాలు కేవలం శ్రీధర్ రెడ్డి గారు శాసనసభ్యుడిగా అయిన తర్వాతే నెల్లూరు రూరల్ లో అది కూడా ఇంకెక్కడా లేదా ఈ కర్మ ఈ దరిద్రం ఇంకెక్కడా లేదా ఈ జిల్లాలో పది నియోజకవర్గాలుంటే తొమ్మిది నియోజకవర్గాలు ఎవరు పని వాళ్ళు చేస్తాను పోతూ ఉంటే ఒక్క నెల్లూరు రోరలోనే ఈ సగం గుండెకాయలు వచ్చాయి అరవ కామాలు వచ్చాయి అదే రకంగా ఈ రౌడీ షీటర్లు వచ్చారు తెలుగుదేశం పార్టీ నాయకుల మా మాతంగి కృష్ణ అదే రకంగా తిరుమల రావు సాగు కొట్టింది ఎవరయ్యా ఎవరు రౌడీ షీట్లర్ ఎక్కడ ఉన్నారు ఈ రౌడీలు అందరు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మేము ఈ సందర్భంగా మనవి చేస్తాను ఈ బలవంతపు కేసులకి ఈ దుర్మార్గమైనటువంటి చర్యలకి మీరు రౌడీ షీట్లు పెట్టించినా ఇంకొక కేసు పెట్టించినా లేదు మమ్మల్ని అంతం చేస్తామని చెప్పి భయపెట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక్క కార్యకర్త కూడా భయపడే పరిస్థితి లేదు మీకు ఎదురు నిలబడేదానికి ఈ రోజు అందరు కూడా సిద్ధమైనారు ఈ రోజు నెల్లూరు టౌన్ మొత్తం ఈ జరిగిన అరాచకాల్ని చూస్తుంది మొన్నటికి మొన్న సిపిఎం పార్టీ కార్యకర్త పెంచలే అనేటటువంటి వ్యక్తిని దారుణంగా ఈ గంజాయి ముఠాలు హత్య చేసినటువంటి విషయంలో కూడా మేము అందరం కూడా ఆ కుటుంబానికి సానుభూతి వా పార్టీ వామపక్ష పార్టీలు ఏవైతే ఆ రోజు నెల్లూరు బంద్ పెడితే వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము అందరం కూడా సంఘీభావం ప్రకటించాం కానీ ఒక్క విషయం అండి ఎంతో అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు వామపక్ష పార్టీ నాయకులు మాతల వెంకటేశ్వర్లు వీళ్ళందరూ కూడా ఆ రోజు అక్కడ ఉన్నారు ఎవరయ్య ఈ గంజాయి బ్యాచ్లు వాళ్ళకి తెలియదా ఎక్కడ ఉన్నారు వీళ్ళు వాళ్ళకి తెలియదా ఎవరితో అంటకాలున్నారో తెలియదా మరి నెత్తూరు దరిసిన చేతుల్ని డబ్బులతో కడుక్కునేటటువంటి వాళ్ళని పక్కన పెట్టుకుని ఈ రోజు కళ్ళు మూసుకొని ఉంటే నెల్లూరు ప్రజలు ప్రతి ఒక్క విషయాన్ని గమనిస్తున్నారు మేమందరం కూడా ఈ రోజు ఈ నెల్లూరు టౌన్ లో ఉండే మర్యాదస్తులకి సంసారులకి మధ్య తరగతి కుటుంబీకులకి ప్రతి ఒక్కరికి చెప్తున్నాం ప్రతి ఒక్కరూ ఖండించండి రాజకీయాలలో రౌడీతనానికి ఈ గంజాయి ముట్టాలకి ఈ కూలీ కూరలకి పావు ఇవ్వవద్దు అని చెప్పి మనం చేస్తూ మరి మేమందరం కూడా ఈరోజు గౌరవ ఎస్పీ గారిని కలిసి మేము బొబ్బలి శ్రీనివాస్ యాదవ్ మీద పెట్టినటువంటి అనవసరమైనటువంటిది అవాంఛనీయమైనటువంటి ఈ రౌడీ సీటర్ మళ్ళీ ఒక్కసారి పరిశీలించి వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా మేమందరం కూడా గౌరవ ఎస్పీ గారిని కోరి పోవటం జరిగిందని మనం చేస్తున్నాను ఇటీవల కాలంలో నెల్లూరు జిల్లాలో ఈ కంజాయముట కానీ రౌడీజం కానీ నిన్న కూడా చూసాం గాంధీ బొమ్మ సెంటర్లో లో బస్సు ఆపలేదని లేదా బస్సు కట్టంగా బండ్లు పెట్టి అయితే మనందుకు వాళ్ళ గొంతులకు వచ్చినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం ఎంతో దాష్టికాలు చూస్తా ఉన్నాం ఎంతో మందిని చిన్న చిన్న కారణాలతో ఉట్టికి చంపేసినటువంటి పరిస్థితులు కూడా చూస్తా ఉన్నాం మరి వీటన్నిటి మీద నెల్లూరులో ఒక శాంతియుతంగా ఉండాలా అని అలానే నెల్లూరులో రౌడీజం ఉండకూడదని రౌడీలను అరికట్టాలని వైఎస్ఆర్ సిటీ మొట్టమొదటి నుంచి కూడా పోరాడుతూ ఉన్నారు మొట్టమొదటి నుంచి కూడా వైఎస్ఆర్ సిటీ సామాన్యుల పక్షాన్ని నిలబడి మాట్లాడుతూ ఉంది ఈ క్రమంలో ఎస్పీ గారు ఒక డెసిషన్ కూడా తీసుకున్నారు ఎవరి మీద కూడా త్రీ నాట్ కేసు ఉంది అది కూడా ఒక్క కేసు అయి ఉంది దాంట్లో కనుక ఏ వన్ ఏ టూ ఏ త్రీ ఏంటంటే వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలని చెప్పి ఎస్పీ గారు ఒక డిసిషన్ తీసుకోవడం దీనికి పైనుంచి కూడా ఆటోస్ వచ్చాయని కూడా చెప్తా ఉన్నారు ఆ క్రమంలో చాలా మంది మీద కూడా రౌడీ షీట్స్ ఓపెన్ చేశారు మేము తప్పకుండా కూడా సమర్థిస్తా ఉన్నాం ఎక్కడా కూడా రౌడీజం ఉండకూడదు నెల్లూరు ఒక ప్రశాంతమైన నగరంగా ఏదైతే గత కొన్ని సంవత్సరాల నుంచి మనం మంచి పేరు ఉందో దాన్ని కొనసాగించుకోవాలన్న ఆలోచించిన వైఎస్ఆర్ సిపి ఇప్పుడు కూడా ఉంటుంది అయితే ఎక్కడైతే పొలిటికల్ మోటోతో కేసెస్ పెడతా ఉండారో ఆ కేసెస్ అనవసరంగా త్రీ నాట్ సెవెన్ పెట్టి ఒక్క కేసును పెట్టుకుని వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేసే పరిస్థితి పొలిటికల్ పొలిటికల్లో ఏ లీడర్ కూడా ముందుకొచ్చే పరిస్థితి కూడా ఉండదు ఈ రోజు బొబ్బలి శ్రీనివాస్ ని మీకు అందరికీ కూడా తెలుసు గత పది సంవత్సరాల నుంచి కూడా అతను కార్పొరేటర్ గా ఉన్నాడు వైఎస్ఆర్ సిపిలో ఒక చిరుపేన లీడర్ గా కూడా ఉన్నాడు అన్ని అన్ని సందర్భాల్లో కూడా వైఎస్ఆర్ సిపి తరఫున ఎవరు కంటెస్ట్ చేసినా కూడా గట్టిగా పనిచేసినటువంటి వ్యక్తి ఆ క్రమంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకు వచ్చినప్పుడు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలని చెప్పి ముందుకెళ్లే క్రమంలో ఆయన మీద ఒక త్రీ నాట్ సెవెన్ కేసు కూడా పెట్టడం జరిగింది కేవలం ఆ త్రీ నాట్ సెవెన్ కేసు చేసుకుని తన మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది దీని మీద ఎస్పీ గారిని కూడా కలవడం జరిగింది ఇలా పొలిటికల్ మోటార్ తో ప్రారంభమైనటువంటి కేసెస్ ఎక్కడైనా కూడా పొలిటికల్ ఇంట్రెస్ట్ మీద ఏ విధమైనటువంటి అఫెన్స్ ఆయన చేతిలో కర్రలు కానీ కత్తులు కానీ అలాంటివి కూడా ఉండవు ఎప్పుడు కూడా ఉండవు ఆ సందర్భంలోనే కాదు అలాంటి వ్యక్తి కూడా కాదు మరి అలాంటి సందర్భాల్లో పెట్టేటువంటి కేసుల మీద రౌడీ చీట్లు పని చేస్తే వాళ్ళకు కూడా కుటుంబాలు ఉంటాయి వాళ్ళకి భార్యా బిడ్డలు ఉంటారు పెళ్లి కావాల్సిన పిల్లలు ఉంటారు మరి ఇలాంటి పరిస్థితుల్లో రౌడీ లో పని చేస్తే ఏదైనా కూడా బాధాకరం మరి ఇలాంటి పరిస్థితులన్నిటినీ కూడా ఎస్పీ గారికి ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగింది ఆమె తప్పకుండా నేను దీన్నట్టు కూడా కన్సిడర్ చేసి దీని లోతుపాతలు అన్నింటినీ కూడా చూసి సరైనటువంటి న్యాయం చేస్తానని కూడా చెప్పడం జరిగింది మేము మరలా మరలా కూడా చెప్తా ఉన్నాం ఎక్కడ కూడా వైఎస్ఆర్ సిపి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ అరాచకాలను కంటే వాటి అన్నింటినీ కూడా ప్రోత్సహించే పరిస్థితి లేదు వాటి అన్నిటికి కూడా ఖండిస్తూనే వస్తా ఉంటాం కానీ పొలిటికల్ మోటార్తో పెట్టినటువంటి కేసెస్ గురించి మాత్రం జాగ్రత్తగా ఆలోచించి షీట్స్ లో చేయాలని మాత్రం వైఎస్ఆర్ ఒక మాట అండి పరామర్శించటం అనేది వ్యక్తిగత విషయం ఒక సామాజిక న్యాయం కోసం మనిషి చచ్చిపోయినాడు అని అన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వాతావరణం కూడా మీరు గమనించాల్సిన పరిస్థితి ఉంది ఎవరున్నారండి అక్కడ ఎవరు చంపించారు ఆ చంపిన వాళ్ళు ఎవరి దగ్గర ఉన్నారు ఆ వ్యక్తులే అక్కడికి వచ్చి దొంగ దొంగ నరుస్తా వైసీపీ వాళ్ళని ముతాయిగా చేసే ప్రయత్నం అక్కడ చేసినప్పుడు ఖచ్చితంగా మేము దాన్ని వ్యతిరేకించాం మా పార్టీ వ్యక్తి కాదు వామపక్ష పార్టీ వ్యక్తి అయినప్పటికీ ఆ కుటుంబానికి మా సానుభూతి తెలిపాం అదే రకంగా వారు బంధు ఏర్పాటు చేసిన రోజు మా పార్టీ నిర్ణయం ప్రకారం మేము సంఘీభావం తలపడం జరిగింది ఇదండి పరిస్థితి ఎంతో మంది మా పార్టీ వాళ్ళు చనిపోయారండి ఎన్ని అవసరాలు పార్టీ వాళ్ళు వచ్చి మమ్మల్ని విచారించడం జరిగిందండి విచారించారా విచారించలేదా అన్నది కాదండి మాకు కుదరలా పోలేకపోయాం ఆరోపణలు చేయడానికే ఉందండి కొడిచాడు వాళ్ళ దగ్గర ఉండే వాళ్ళే పొడిచారు వీళ్ళు వచ్చి అక్కడ చేతులు కట్టుకొని నిలబడి ఉన్నారు ఆయన మిగతా వాళ్ళని దొంగ దొంగ అని అరుస్తున్నారు అరవకామా ఎవరి దగ్గర ఉంది పాలకీర్తి రవి ఎవరి దగ్గర ఉన్నారు ఆ అన్యాలు అందరూ ఎక్కడ ఉన్నారు ఎక్కడ వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారు చెప్పగలిగిన ధైర్యం ఉంటే వామపక్ష నాయకులే చెప్పాలి మాదా వెంకటేశ్వర్లకు ఏమి తెలియదు ఇప్పటి ఆయన కాదు ఎవరు ఎక్కడ అంతకాలుతుండేది తెలియదు ఆయనకి మరి వైసీపీ వాళ్ళ మీద వాళ్ళు బృద జరుగుతా ఉంటే కాంగారు గమ్మున నిలబడి ఉండటం ఎంతవరకు సంబంధించామని కూడా అడుగుతున్నా